LuckyKathalaLokam.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చిన్న కుందేలు నివసించేది. అది కిందపడిన పండ్లనే తినగలిగేది. ఎందుకు నేను కిందపడ్డ పండు మాత్రమే తినాలి? పైన ఉన్న పండ్లు నాకెందుకు దొరకవు? ఒక ఏనుగు చెట్టుమీద ఉన్న పండ్లు తొండంతో తీసుకుని తింటుంది. జిరాఫీ గుంపు బాగా పైన ఉన్న ఆకులను తింటూ ఉంటాయి. దేవుడా, నాకెందుకు ఈ అన్యాయం? ఆ చిన్న కుందేలు దేవుణ్ణి తలుచుకొని ఏడవసాగింది. అప్పుడు అక్కడే మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. కుందేలు, ఏమైంది? ఎందుకు కన్నీళ్లు కారుస్తున్నావు? ఓ దేవా, ఏనుగుకి తొండమిచ్చావు, జిరాఫీకి పొడవైన మెడిచ్చావు, కాని నాకేమీ ఇవ్వలేదు. సరే చిన్నది, నీకు ఏమి కావాలో ఆలోచించి అడుగు. నేను వరం వెనక్కి తీసుకోను. నాకు పెద్ద తొండం కావాలి. తథాస్తు. ఆనందంగా తొండం పొందిన కుందేలు కాని దాన్ని మోయలేకపోయింది. వాహ్! నాకు కూడా తొండమొచ్చింది. ఇక పై పండు తినగలను. వరమొచ్చింది. కాని చిన్న కుందేలు పెద్ద తొండాన్ని మోయలేక బలహీనమైపోయింది. చివరికి ఆహారం లేక ఆ చిన్న కుందేలు బలహీనమై మాయమైపోయింది. ఈ కథ మనకు ఒక నీతి చెబుతుంది. ప్రతి జీవి తనకు దక్కిన వరంతోనే సంతోషంగా ఉండాలి. తాను పొందిన దానిలోనే తృప్తిపడాలి.